మన సిద్ధార్థ యోగ విద్యాలయం మిత్రులందరికీ సుపరిచితులు, నా brother Gandhi global family chairman doctor Gunna Rajender Reddy గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
కొల్లి అప్పారావు గారు, వారి తండ్రి దుర్గయ్య గారు, ఎంత గొప్ప తండ్రే కొల్లి దుర్గయ్య గారు. ఎలాంటి కొడుకునిచ్చిండు మనకు. ప్రసాద్ గారు ఇప్పటిదాకా వారి యొక్క ఆస్తి మొత్తం తొంభై ఏడు శాతం సమాజానికి ఇచ్చి, ఎట్లయితే తను అటు భగవద్గీతలో ఉన్నటువంటి ట్రస్టీషిప్ని, గాంధీ చెప్పినటువంటి ట్రస్టీషిప్ని, ఆ తర్వాత ఈనాడు సమాజానికి ఆయన ఒక ఆదర్శంగా ప్రసాద్ గారు చేస్తూ, అదే కోవల కొల్లి అప్పారావు గారు వారి తండ్రి దుర్గ, ముఖ్యంగా దుర్గయ్య గారికి మనం నమస్కరించాలి. ఇవాళ యాభైవ వర్ధంతి. ఈ యాభయో వర్ధంతిని మిత్రులారా మీరంతా ఒకటి గమనించాలి. అప్పారావు గారు ఏం చేసిండ్రంటే, మా నాన్నగారిది నాకు ఫోన్ చేసిండు పదిహేను రోజుల ముందు, మా నాన్నగారిది యాభయో వర్ధంతి ఉంది, మీరంతా రావాలన్నారు. ఎందుకు రావండి అప్పారావు గారు, మనం అంతా ఒకటే ఫ్యామిలీ కదా, రామచంద్ర గారి కుటుంబం కదా అంటే, దాంతోపాటు వర్ధంతే కాదు, ప్రకృతి ఆరోగ్య ఒక సమారోహం ఉంటుంది, అది నడిపిస్తున్నా అన్నాడు. ఇంకా చాలా సంతోషం. అంటే మీ నాన్నగారి పేరు మీద మీ నాన్న యొక్క వర్ధంతి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శం ఏంటంటే, రేపు భవిష్యత్తులో మీరు కూడా మీ అమ్మ మీద అభిమానం ఉంటునో, మీ నాన్న మీద అభిమానం ఉంటేనో, ఇంకెవరైనా మీ తాతగారి మీద అభిమానం ఉంటేనో, ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇలాంటి ఒక విజ్ఞాన సదస్సు ఇది ఎట్లా అయిందంటే, ఇది పేదల వైద్యం అయిపోయింది. ఎనభై శాతం భారతదేశంలో పేదలు ఉన్నారు, ఇరవై శాతం మాత్రమే కోటీశ్వరులు ఉన్నారు. ఈ ఎనభై శాతం ప్రజలకు ఇవాళ ప్రకృతి వైద్యం ఒక వరం. ఇలాంటి విజ్ఞానాన్ని, విజ్ఞాన సదస్సుల్ని మనం ఖమ్మంలో జరుపుకున్నాం, మహబూబ్నగర్లో జరిపినాం, నారాయణపేటలో జరిపినాం, సూర్యాపేటలో జరిపినాం, ఇంకెక్కడెక్కడ నల్గొండ టౌన్లో జరిపినాం, ఇట్లా అన్నీ జరుపుకుంటూ వస్తున్నాం. కాబట్టి దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి అప్పారావు గారు ఒక కొత్త మార్గాన్ని చూపించారు. ఒకసారి గట్టిగా అప్పారావు గారు సపోర్ట్ కొట్టండి. అరే ఏం భోజనం పెట్టిండే అసలు, నా మీదనేమో మా మధుసూదన్ రెడ్డి అన్న పగబట్టిండు, ఆ ప్రసాద్ గారు పగబట్టిండు. ఎందుకంటే తిన్నాక ఒక గంట అయినాక నిద్ర వస్తుంటుంది బాగానే. ఇది ఖమ్మంలో జరిగింది నాకు ఇటనే. కాబట్టి ఇప్పుడు మీరు నిద్రపోయే టైంకు నాకు మైక్ ఇస్తారు వీళ్ళు, వీళ్ళు నా మీద పగబట్టిర్రు. మీరు హుషారున్నప్పుడు మైక్ ఇయ్యరు, ఇక మిమ్మల్ని హుషారు చేయాలంటే నేనేమైనా చెప్పాలి జోకులు. కాబట్టి అప్పారావు గారు సపోర్ట్ కొట్టింది, కానీ వాళ్ళ తండ్రి దుర్గయ్య గారు కూడా ఇవాళ ఏం భోజనాలు అవి, ఇరవై నాలుగు రకాల భోజనాలు అవి. ఆ అప్పారావు ఒక్కరే కాదు, అప్పారావు దంపతులు ఇద్దరు. తండ్రికి కొట్టండి దుర్గయ్య గారికి చప్పట్లు గట్టిగా, ఎందుకంటే ఒక దేశభక్తుని మనకి ఇచ్చిపోయిండు. డాక్టర్ గారు చెప్పిందిగా ఆయన గురించి, సొంత ఇల్లు అమ్మి వచ్చి ఆశ్రమంలో సేవ చేస్తున్నాని. ఇలాంటి వాళ్ళు వస్తారు.
ఇక్కడ రాజుగారు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ రూఢంగా ఖమ్మం వస్తుంటారు, అన్ని ఆశ్రమాలకు వస్తుంటారు వీరు, పెద్ద మనిషి వీరు ఇక్కడ. కాబట్టి ఇవాళ ఒక ఒక సామెత ఉంది మనకు, ఏమంటే ఈ యొక్క విషయాన్ని, ప్రకృతి వైద్యాన్ని ఒక ఇరవై ఐదేళ్ల కింద పద్మగారు, రామచంద్ర గారు ఆ నేలకొండపల్లి ఇంటింటికి పోయి నేను తక్కువ చేస్తారా మీకు ఏదైనా బీపీ ఉన్నా షుగర్ ఉన్నా అంటే, ఏందయ్యా అంటే ప్రకృతి వైద్యం అంటే, అప్పటికే ఆ ఊర్లలో ఎట్లుంటారు, ప్రతి ఊర్లో ఒక ఆర్ఎంపీ ఉంటాడు, ప్రతి ఊర్లో ఒక కార్పొరేట్ ఏజెంట్ ఉంటాడు, ప్రతి ఊర్లో ఒక సీనియర్ డాక్టర్కి ఒక ఏజెంట్ ఉంటాడు. ఊర్లు మొత్తం నాశనం అయిపోయినాయి. భారతదేశంలో ఏడు లక్షల గ్రామాలు ఉన్నాయి. ఏడు లక్షల గ్రామాలలో మొత్తం నాశనం అయిపోయినాయి. మరి ఎవరిదయా ఈ విజ్ఞానం అంటే బ్రిటిష్ వాళ్ళ విజ్ఞానం. బ్రిటిష్ వాళ్ళ విజ్ఞానం. ఇప్పటిదాకా మన ప్రసాద్ గారు చెప్పిండ్రు, బ్రిటిష్ వాళ్ళు అట్లా చేసిండ్రు, ఇట్లా చేసిండ్రు, ఏమేమో చేసిండ్రు. మరి ఇప్పుడేం చేస్తున్నాం మనం? ఏం చేస్తున్నాం? పది సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాం? భారతీయ విద్య మారిందా? మారలే. భారతీయ వైద్యం మారిందా? మారలే. భారతీయ వ్యవసాయం మారిందా? మారలే. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎన్ని మనం ప్రకృతి చికిత్స చేసినా ఇవాళ భూమి ఏదైతుందో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో మొత్తం మట్టి విషం అయిపోయింది. మట్టి విషం అయిపోయింది. శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, శాస్త్రవేత్త ఆయన, ఐసీఎంఆర్లా, వారు తెలుసు ఎలాంటి మందులేసి, రౌండప్ లాంటి మందులు, యూరియాలు, గ్రోమర్లు, పొటాషులు, ఎండ్రిన్లు. అరే రే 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 రే, ఒక యూరియా వస్తేనే వర్మి, వానపాము, ఎర్రన్న అంటాం తెలంగాణలో. అలాంటి వానపాములు ఇట్లా పోయంగానే చచ్చిపోతాయి. మీరు కావాలంటే ఒక ఇన్ని వానపాములు పట్టుకొని అందులో యూరియా పోయింది, ఒకటే నిమిషంలో చచ్చిపోతాయి. ఈ భూమి భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి, ముఖ్యంగా పదివేల సంవత్సరాల చరిత్ర ఉంది దేశానికి. మూడు వేల సంవత్సరాల క్రితం ఈ దేశంలో ఒక విశ్వవిద్యాలయం ఉంది, యూనివర్సిటీ. అప్పుడు ఏ దేశం ఉందో తెలియదు, ఒక ఈజిప్ట్ ఉండొచ్చు, గ్రీక్ ఉండొచ్చు, కానీ ఓ చైనా ఉండొచ్చు. కానీ అప్పుడు అమెరికా ఎక్కడుందో తెలియదు, ఇంకో దేశం ఎక్కడుందో తెలియదు, ఇంకో దేశం ఎక్కడుందో. కానీ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఎల్లిపాయ, గార్లిక్, ఎల్లిపాయ, ఈ గార్లిక్ మీద ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పరిశోధనలు జరిగినాయి. నాలుగు వందల పరిశోధనలు జరిగి వాళ్ళు చెప్తారు జర్నల్స్లో, చాలా గొప్పది ఎల్లిపాయ, ఇది చాలా ఆరోగ్యానికి, రక్తాన్ని పలచగా చేస్తుంది, గుండెపోటు రాకుండా చేస్తుంది, మోకాల నొప్పులు రాకుండా అని వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన ఇంకా ఈ దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది ఆహా అట్లనా అంటే నీవు ఉన్నదేమో ఇక్కడ, నీ రెసిడెన్స్ ఏమో భారతదేశం, నీ థింకింగ్ ఏమో వెస్టర్న్. ఇది ఆనయ్య, ఇది జరిగేది. ఇక ఆ భూమిలో విషం పడ్డది. ఆ భూమిలోకి వెళ్ళి వచ్చేటువంటి పల్లి తిన్నా, ఆ భూమిలోకి వెళ్ళి వచ్చిన నువ్వులు తిన్నా, ఆ భూమిలోకి వెళ్ళి కందులు, పెసర్లు, బెబ్బర్లు, అనపలని ఇవాళ అద్భుతంగా పెట్టిండు. కానీ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏ భూములకి వెళ్ళి వచ్చినాయి? తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న వ్యవసాయ భూములకి వెళ్ళి వచ్చినాయి. నేను ఒక నెల కింద ఒక మూడు నెలలు మొత్తం పది జిల్లాలు తిరిగినాం. ఏదో వాళ్ళు ఆ రైతు కమిషన్ వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చెప్పంటే పోయినా. కాబట్టి ఎక్కడ పోయినా మేము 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 మందులు వేయకుండా పండించమని అంటున్నారు రైతులు. మందులు లేకుండా మేము పండించాం, మాకు ఏది గిట్టుబాటు, ఎవరు ఇవ్వాలి గిట్టుబాటు? కాబట్టి ఆ మందులతో ఇలా మేము కరోనా టైంలో డాక్టర్ గారు మేమంతా హైదరాబాద్లో హాస్పిటల్లో సర్వే చేస్తే హైదరాబాద్లో ఎనిమిది వేల హాస్పిటల్స్ ఉన్నాయి కార్పొరేట్. ఒక నలభై ఏళ్ళ కింద ప్రసాద్ గారు వీళ్ళంతా చూసి ఉంటారు ఆ టైంలో కదా, డెబ్బై ఎనిమిదిలా డెబ్బై ఐదులా ఒక ఐదారు హాస్పిటల్, ఒక ఉస్మానియా ఉండొచ్చు, ఒక జజికానా ఉండొచ్చు, చార్మినార్ దవాఖానా ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు. ఈ ఆ నలభై ఏళ్ళల్లో ఏ ఎక్కడికి పోయింది ఇప్పుడు? ఇంకా ఇప్పుడు ఇంకా పీక్ స్టేజ్ పోయింది, గల్లీ గల్లీల గల్లీ గల్లీల కార్పొరేట్. కారణం ఏంది అంటే ఎందుకు వస్తున్నాయి రోగాలు అంటే ముఖ్యంగా మనం తినే ఆహార పదార్థాలు. కంచంలో పెట్టుకునే, పళ్ళెంలో పెట్టుకునే ఆహారాన్ని నువ్వు అది మైక్రోస్కోప్ పెట్టి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. నీ పాలు విషయమే, నీ నీళ్ళు విషయమే, నీ నూనె విషయమే, నీ పప్పు దినుసుల విషయమే. కాబట్టి దీనికి ఎక్కడ ఎక్కడ మూలం ఎక్కడుంది బేస్? మన మట్టిని మళ్ళా మళ్ళా మనం అమృతం చేసుకోవాలి. ప్రపంచానికి ప్రపంచానికి వ్యవసాయాన్ని నేర్పింది భారతదేశం, ప్రపంచానికి వ్యవసాయం నేర్పింది భారతదేశం నేర్పింది. ఇక్కడ గో ఆధారిత వ్యవసాయం నడిచింది. ఇవాళ నువ్వు ఇంజనీరింగ్ కాలేజీకి పోయినా, నేను పది ఇరవై కాలేజీలు తిరిగినా గత పదేళ్ళ సంధి, భారతదేశంలో ఆవుల పేర్లు చెప్పురా బాబా అని అంటే బీటెక్ చేసినోడు ఎంటెక్ చేసినోడు ఏం చెప్పిండంటే, వాళ్ళు ఏం చెప్తారంటే ఆవు ఉంది సార్ మా ఊర్లో ఆవు. ఏం ఆవురా అంటే జెర్సీ ఆవు. జెర్సీ ఆవే నాన్న? అవునే సార్ ఆవే. ఇంకేముందంటే హెచ్ఎఫ్ ఉంది, అదే మా ఊర్లో సార్. మరి ఈ దేశం ఆవులు ఎక్కడ పోయినాయి? మరి ఈ దేశం గురించి ఆలోచించే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అంటున్నా. మహాత్మా గాంధీ ఇదే ముఖ్యంగా ఇంకొక పాయింట్ మీకు మొదలు చెప్పాలి కన్క్లూజన్లో ఏంటంటే, డాక్టర్ రామచంద్ర గారు సమాజం అంతా ఫుల్ సింగల ఉంది రెండు వేలలా. ఏంది సరిది అయింది దవాఖాన పోవాలి, దగ్గులేసింది కార్పొరేట్ పోవాలి, కడుపులోకి వెళ్ళి దొడ్డికి రాలే కార్పొరేట్. అట్లాంటి టైంలో వాళ్ళిద్దరూ పద్మగారు రామచంద్ర గారు, ఒరే నాయనా ఈ ప్రకృతి వైద్యం చాలా గొప్పది, ఈ నేచర్ క్యూర్ మేము తగ్గిస్తామని చెప్పి, అంటే బాట లేని సమయంలో బాట వేసినారు. బాట వేసినాకే ఇప్పుడు చాలా మంది నడుస్తారు. బాట వేసింది రామచంద్ర పద్మ గారు. ఇది తెలియదని కాదు ఈ సబ్జెక్టు, రామచంద్ర మొదలు కాదు, రామచంద్ర చివరి కాదు. అంతకుముందు ఇంతకుముందు విజయలక్ష్మి వెంకట్రావు చెప్పినాం. అదేవిధంగా ఆంధ్ర పోతే కృష్ణరాజు గారు భీమవరంలో మహాత్మా గాంధీ వచ్చి అక్కడ ఆశ్రమాన్ని స్టార్ట్ చేసిండు ప్రకృతి భీమవరం కృష్ణరాజు గారు. ఆయన సంబంధించిన ఆయన ఆయన ఇంకొక ఆయన ఇప్పుడు వైద్యం చేస్తుండు. కాబట్టి ఇది ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి ఒక జీవకుడు అని ఉండే భారతదేశంలో. జీవకుడు అనేవాడు వాడు మొట్టమొదటి డాక్టర్ భూమి మీద మూడు వేల సంవత్సరాల క్రితం. బుద్ధునికి పర్సనల్ డాక్టర్ అతను, గౌతమ బుద్ధునికి పర్సనల్ డాక్టరు. తక్షశిల యూనివర్సిటీలో బుద్ధుడు వీళ్ళు కలిసి చదువుకున్నారు. కాబట్టి ఎలాంటి దేశం రా బాబు ఇది, ఎలాంటి విజ్ఞానం ఉన్న దేశం.
ప్రపంచ దేశాలని కలిపితే భారతదేశంలో ఉన్నటువంటి ఒక ఒంగోలు ఆవుకు సమానం కాదు, ఒక గీరావుకు సమానం కాదు. విజ్ఞానం అంటే దేశీ గోవు. దేశీ గోవులు ఉన్నటువంటి విజ్ఞానం నీకు ఎండలేదు. అంత విజ్ఞానం ఉన్న గోవుని మీరు మాయం చేసిండ్రు. దేశీ విత్తనాలు మాయమైపోయినాయి, దేశీ ఎరువులు మాయమైపోయినాయి. మీరు ఆరోగ్యం కావాలంటారు. మరి ఏడంగా వస్తుంది ఆరోగ్యం? మన అప్పారావు గారు కమ్మగా పెట్టిరు ఇరవై నాలుగు రైటాలు. నేను కూడా బిర్రగా తిన్నా, ఇప్పుడు బాగానే తిన్నా. ఇక మీరు కూడా బాగానే పట్టించుంటారు, దట్టించుంటారు బాగానే, అందుకనే నిద్రలు వస్తున్నాయి. కాబట్టి ఇది ఈ ఉద్యమాన్ని ఈ విధంగా మలుచుకోండి. ఎట్లా ఎవరన్నా ముందుకొచ్చి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విజ్ఞాన, దీని పేరు విజ్ఞాన సదస్సే, ప్రకృతి చికిత్స విజ్ఞాన సదస్సు. మహాత్మా గాంధీ ఒక పాయింట్ చెప్తాం మీకు, ఎందుకంటే గాంధీ గురించి ఆయన వంద పుస్తకాలు రాసిండు. గాంధీ వంద పుస్తకాలు రాసి ఆ వంద పుస్తకాలలో కలిపితే పేజీలు లక్ష పేజీలు ఉన్నాయి. ఆయన ఎప్పుడు రాసిండు అవి అంటే, ఆయన ఒక మాట చెప్పిండు, ఈ దేశానికి స్వాతంత్రం నేను తేలే, ఈ దేశానికి స్వాతంత్రం నేను తెచ్చిన ఒక వాక్యం నాకు చూపిస్తే నేను ఇప్పటి సంది గాంధీ గురించి మాట్లాడి విరమించుకుంటా. గాంధీ లక్ష పేజీలల్లా భారతదేశానికి స్వాతంత్రం నేను తేలే, వేల మంది లక్షల మంది త్యాగాలతోని ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. ఇది ఆయన ఏమన్నాడు, స్వతంత్రానికి నాకు సంబంధం లేదని చెప్పిండు. స్వాతంత్రం నేను కాకపోతే ఇంకోటి తెస్తాడు. ఝాన్సీ లక్ష్మీబాయి పోయింది, తాంతియా తోపి పోయింది, వాళ్ళు భగత్ సింగ్ వచ్చిండు, ఆజాద్ వచ్చిండు, అందరూ వచ్చారు, వీళ్ళంతా ఉన్నారు. చరిత్రను మార్చలేం కదా. భగత్ సింగ్ను మారుస్తామా, ఉధమ్ సింగ్ను మారుస్తామా, ఆజాద్ చంద్రశేఖర్ను మారుస్తామా, ఎవరు మారుస్తాం? ఎప్పుడో కొత్త పేర్లు తెచ్చి ఇప్పుడు పెట్టుకుంటే నడవదు కదా, నడవదు. కాబట్టి వాళ్ళు త్యాగధనులు. ఆ తర్వాత ఏంది, గాంధీ ఏం చెప్పిండంటే జైలు వేస్తారు. మొత్తం ఆయనని ఎన్నిసార్లు జైలు వేసినట్టే కొన్ని కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. అప్పుడు ఏం చేసిండు ఆయన, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత విద్య ఎట్లా ఉండాలని చెప్పి భారతీయ విద్య గురించి రాసిండు. దాని పేరు నయీ తాలీం. నయీ తాలీం అంటే ఇంగ్లీష్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. దీన్ని నరేంద్ర మోడీ గారు ట్వంటీ ట్వంటీ టూలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తయారు చేసేటప్పుడు ఆ యొక్క ఇస్రో చైర్మన్ చెప్పి ఆ నయీ తాలీం తీసుకోండి, తీసుకొని పెట్టండి. ఇప్పుడు అందులో ఉన్నది, అందులో ఉన్నటువంటి ఎసెన్స్ ఏదైతుందో, సారం ఏదైతుందో ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గాంధీ రాసినటువంటి అది. రెండోది ఏం చేసినట్టు జైలు వేసినప్పుడు భారతదేశంలో ప్రకృతి చికిత్స వల్ల వెయ్యి రోగాలల్లా తొమ్మిది వందల తొంభై తొమ్మిది రోగాలు దొరుకుతాయని చెప్పి చెప్పిండు. గాంధీ రాసిండు పుస్తకం వంద ఏళ్ల కింద ప్రకృతి చికిత్స, దాన్ని ఇంగ్లీష్లో వచ్చినాయి, అన్ని భాషల్లో వచ్చినాయి. ఆయన ఏం చేసి ఎవరి కోసం రాసిండు ఇది? భారతదేశ ప్రజలకు రూపాయి ఖర్చు లేకుండా. అదే మన రామచంద్ర గారు ఇప్పుడు కొత్తిమీర పుదీనతోని, మునుగాకుతోని, పండ్ల రసాలతోని. కానీ ఇంకా దానికన్నా మనం ఆలోచించాలి అంటే మట్టిని కూడా బాగా చేసుకోవాలి. అదేవిధంగా రెండో పుస్తకం, ఒకటి విద్య అయిపోయింది, రెండు వైద్యం అయిపోయింది, ఆయన రాసిన చెప్తున్నా. మూడోది ఏంది, వ్యవసాయం మీద రాసిండు. వ్యవసాయానికి ఏం చెప్పిండు ఆయన? గో ఆధారితం, గో ఉంటేనే భారతదేశంలో వ్యవసాయం. అసలు నాడు ఉత్తమ్ కేతి, మద్యం మద్యం వ్యాపారి, అదం ఉద్యోగి అన్నాడు. ఏమే అంటే ఉత్ వ్యవసాయం చేయడమే ఉత్తమం, మధ్యమాలు ఉన్నోడు వ్యాపారి, మూడోడు ఎవడంటే పనికిమాలోడు నౌకరి. ఇవాళ దాన్ని ఉల్టా డాక్టర్ గారు చెప్పినట్టు ఏర్లు కిందికి తలకాయ పైకి అన్నట్టు ఇప్పుడు ఉల్టా భారతీయ విజ్ఞానాన్ని ఉల్టా చేసింది. కాబట్టి ఆయన వ్యవసాయం మీద అద్భుతంగా చెప్పిండు. దేశీవాళ విత్తనాలు, రీజనల్ క్రాప్స్, సీజనల్ ఫ్రూట్స్ అద్భుతంగా చెప్పిండు. నాలుగోది ఏం చేసిండు? పరిశ్రమలు చెప్పిండు ఆయన. ఇగో నేను వేసుకున్న కుర్తా ఉంది ఖాదీ పరిశ్రమ. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి నేతన్నలంతా కూడా మన మానాన్ని కాపాడింది నేతన్న, మన ప్రాణాన్ని కాపాడింది రైతన్న. కాబట్టి ఆ రైతన్నకు నేతన్నకు రుణపడి ఉండాలి మనం. కానీ మనం ఏం చేస్తున్నాం? అమెరికా పాలిస్టరు, జ జపాన్ టెరికాటను, ఆస్ట్రేలియా టెరికాటను వేస్తున్నాం. ఎక్కడి నుంచి రావాలి మీరు ఆలోచించండి. కాబట్టి ఇలాంటి పరిశ్రమల మీద గాంధీ ఇవాళ ఎద్దుగానుగ నూనెలు ఇవన్నీ ఎన్నో పరిశ్రమలు, గ్రామ విలేజ్ ఇండస్ట్రీస్. అదేవిధంగా పర్యావరణం చెప్పిండు. పర్యావరణంలో ఏమంటాడు పుస్తకంలో ఆయన? దేశీ మొక్కలు అంటాడు. ఒక మర్రి, ఒక మేడి, ఒక రావి, ఒక జువ్వి, ఒక వేప, ఎంత గొప్ప అండి ఇవి, ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి ఇవి. కానీ ఇవాళ మనమేమంటున్నాం? కోనో కార్పస్ అంటున్నాం. ఏమంటున్నాం? ఎందుకు అంటే ఉన్నదేమో భారతదేశం వల్ల, నీ థింకింగ్ అంతా అమెరికా థింకింగ్. వాళ్ళ వాళ్ళేమో ఇప్పుడు మన థింకింగ్ చేస్తారు. అయితే ఒక్కటైతే గొప్ప ఒక మాట అయితే చెప్పగలుగుతా, పంది రేపు వచ్చే రెండు వేల ముప్పై వరకు ఈ దేశం వల్ల ఒక విప్లవం వచ్చింది భారతదేశం వల్ల. ఈ దేశం వల్ల వ్యవసాయం మీద వచ్చింది, వైద్యం మీద వచ్చింది, ఒక విద్యలో రాలే, ఇక వస్తుందేమో. ముప్పై వరకు మాత్రం ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎనిమిది వేల హాస్పిటల్లో ఇవాళ నేను కాలజ్ఞానమే చెప్తున్నా, మీకు రాసి పెట్టుకోండి, రికార్డ్ చేసుకోండి, ఈ వీడియో భద్రంగా దాచిపెట్టండి. పంతొమ్మిది రేపు వచ్చే ముప్పై లోపల అంటే ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ముప్పై నాటికి హైదరాబాద్లో నాలుగు వేల కార్పొరేట్ హాస్పిటల్ మూతపడతాయి. రాసుకోండి. ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, ఇక ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. కనబడుతుంది భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు కనబడుతుంది, నాకు కనబడుతుంది. దానికి రామచంద్ర లాంటి వాళ్ళు వందలు వేలు లక్షల మంది నిరంతరం వాళ్ళు జీవితాలను త్యాగం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా అప్పారావు చూపించిన ఈ మార్గంలో మీరు ప్రయాణించాలని, మీరు పోవాలని చెప్తూ, మేము కూడా ఇబ్రాహీంపట్నంలో ఆశ్రమంలో నడిపినాం, మీరు అందరూ వచ్చారు అక్కడ, నేను ఖమ్మం వస్తుంటా, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ ఈ ఈ ఈ ట్రెండ్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఉత్తగానే తల్లి పేరు చెప్తుంది, తండ్రి పేరు చెప్తుంది, లక్షలు ఖర్చు పెడుతుంది, బాగా మందు దాపుతుంది, మటన్ తినబెడుతుంది, పంపిస్తుంది, ఏం లాభం? అంటే ఒక అనారోగ్యం ఇచ్చి పంపిస్తున్నావు చుట్టాలకు, బంధువులకు. అట్లొద్దు, ఆరోగ్యాన్ని ఇస్తాం, ఆరోగ్య విజ్ఞానాన్ని ఇస్తాం. ఇగో ఈ విధంగా మిల్లెట్ ఫుడ్ పెడదాం, ఏమంటారు? కాబట్టి మొట్టమొదటి భూమి బాగా చేసుకోండి. ఎక్కడ పోతే అక్కడ చెప్పండి భూమి గురించి. భూమి భారతీయ గోవు. కాబట్టి గాంధీ ఇన్ని ఇన్ని సిద్ధాంతాలు ఎందుకు ఇచ్చాడంటే, ఒరే నాయన బ్రిటిష్ వాడు రెండు వందల ఏళ్ళు, వాళ్ళేమో మొత్తం కలిపి పన్నెండు వందల ఏళ్ళు పరిపాలించారు, అసలు మనం మర్చిపోయినాం, మన ఆవులను మర్చిపోతున్నాం అని చెప్పి ఆయన తిరిగి మళ్ళా స్వాతంత్రం వచ్చినాక ఈ దేశ ప్రజలకు ఇట్లా బతుకుండి మీకు మంచిగా ఉంటుందని చెప్పిండు. అంతే తప్ప ఆయన దేశానికి స్వతంత్రం చేసిన చెప్పలే, ఆయన గురించి ప్రపంచం అంతా చెప్పింది. ఒక junior Martin Luther King, Einstein, Tolstoy, Bertrand Russell, ఏదో మహామహావులంతా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావులంతా గా గాంధీ the great leader. ఆయన ఒక ఉద్యమాన్ని చేయాలంటే ట్రూత్ అండ్ నాన్ వైలెన్స్, సత్యము అహింసత్వం చేసిండు అనేది చూపించిండు. ప్రభా అది ఎక్కడి నుంచి వచ్చింది? వేదాలు, ఉపనిషత్తులు, భారత భగవద్ పతంజలి మహర్షి రాసిన యోగశాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? గీత నుంచి వచ్చింది. గీత ఎక్కడి నుంచి వచ్చింది? భారతంకి వచ్చింది. భారతం ఎక్కడి నుంచి వచ్చింది? వేదాలకి వచ్చింది. ఆ గీత ఆ యోగశాస్త్రాన్ని మన రామ్దేవ్ బాబా పోయి అందరు చెప్పినాక వాళ్ళంతా ప్రాక్టీస్ చేసి వాళ్ళు అరే చాలా great yoga, yoga science is the world great అంటే అప్పటిదాకా మనకు మూడు వేల సంవత్సరాల కింద మనకు తెలుసు, వాళ్ళు చెప్పింది మనం. కాబట్టి ఇదంతా ఒక భావదారిద్ర్యం ఏర్పడ్డది, దీన్ని సరి చేసుకోవాలి, మీరు అది చేసుకుంటే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి కొల్లి అప్పారావు గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మన మన ఇష్టమైనటువంటి డాక్టర్ రామచంద్ర గారు, పద్మ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ ముగిస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.